Boduuppal municipal corporation BRS party కార్యాలయంలో మాజీ ముఖ్యమంత్రి బీఆర్ఎస్ పార్టీ అధినేత కల్వకుంట్ల చంద్రశేఖరరావు జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. బీఆర్ఎస్ పార్టీ అధ్యక్షుడు మంద సంజీవారెడ్డి ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం జరిగింది. కేసీఆర్ పుట్టినరోజు సందర్భంగా కేకును కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు బీఆర్ఎస్ పార్టీ ప్రజాప్రతినిధులు, నాయకులు, కార్యకర్తలు. అనంతరం ఒకరికొకరు కేకును తినిపించుకున్నారు. ఈ కార్యక్రమంలో boduuppal మున్సిపల్ కార్పొరేషన్ మేయర్, కార్పొరేటర్లు, కార్యకర్తలు పాల్గొన్నారు.
Telangana బంగారు Telangana లెక్క చేసిండు మన కేసీఆర్ సార్. ఎందుకంటే ఇంకా ఇప్పుడు కాంగ్రెస్ వాళ్ళు చెప్పారు, ఎన్నో కలతులు చెప్పారు, 420 పథకాలు చెప్పారు, అవి అమలు కాలే, ఏమి కాలే. 100 రోజులు చేస్తాడు, ఇంక 20-30 రోజులు అయితే అయిపోతుంది. 100 రోజులు ఉన్నా ఇప్పుడే ఈ ప్రభుత్వం వచ్చినాక కరెంటు లేదు, ఇప్పుడు కరెంటు కట్టింగ్ అవుతుంది, రైతులు మొత్తుకుంటారు, పొలాలు ఎండిపోతున్నాయి రైతులై. ఎందుకంటే మనము వచ్చే ఈ మన ఎలక్షన్ల ఎంపీ ఎలక్షన్లలో మనము ఘనంగా సాధించుకోవడమే, boduuppal నుంచి బాజీ మెజారిటీతో ఓట్లేసి గెలిపించుకోవడమని ఎవరు ఇచ్చిన మా కేసీఆర్ సార్ ఎవరు ఇచ్చిన ముందుకు సాగి అందరూ ప్రజలలో ఉండి మా టీఆర్ఎస్ అంటే బీఆర్ఎస్ అంటే కుటుంబం, మన కుటుంబం ఎట్లా ఉన్నామో మేము అన్నదమ్ములం అట్టనే కలిసి ఎప్పుడు ఎట్లున్నామో అట్టనే అందరం కట్టికల చేసి మరి అందరికీ ఓట్లు కానీ అందరు కాలనీలో కానీ అంతా తిరిగి.
కేసీఆర్ గారు Telangana కు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఈ 10 సంవత్సరాల్లో భారతదేశానికి ఒక తలమానికంగా మరి ఈరోజు హైదరాబాద్ పట్టణాన్ని కానీ Telangana రాష్ట్రాన్ని కానీ తీసుకెళ్లిన ఘనత మన కేసీఆర్ గారు అన్న విషయాన్ని కూడా ఈ సందర్భంగా మనం గుర్తు చేసుకోవాలి. అయితే మొన్న జరిగినటువంటి శాసనసభ ఎన్నికల్లో మరి ఆచరణకు సాధ్యం కాని హామీలను పెట్టి 420 హామీలను, 420 హామీలను పెట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది. కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి మరి వచ్చిన తర్వాత డిసెంబర్ 9వ తారీఖు నాడు అన్ని హామీలు అమలు పరుస్తామని చెప్పి మరి అభూత కల్పనలు చెప్పి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ ఈరోజు మరి 70 రోజులు దాటుతా ఉంది. మరి 90 రోజుల్లో మొత్తం 420 హామీలను అమలు చేస్తామని చెప్పి చెప్తా ఉన్నారు. మరి కేసీఆర్ ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలను అమలు చేయకుంటే పట్ట బోర్డు.